హాయ్ అండి, welcome to Giri Telangana Academy. తెలంగాణలో అంటే తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమైన తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండులో ముల్కీ ఉద్యమం రావడం అనేది జరిగింది. ఏ ప్రాంతంలో వచ్చిందంటే వరంగల్ ప్రాంతంలో. ఈ ముల్కీ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి వాళ్ళు మొదట ఎవరంటే విద్యార్థులు. ఈ ముల్కీ ఉద్యమం వరంగల్లోని హన్మకొండ సెంట్రల్ మిడిల్ స్కూల్లోని విద్యార్థులలో ఎక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. ఈ విద్యార్థులకు నాయకత్వం వహించినటువంటి వ్యక్తి బుచ్చయ్య అనేటటువంటి విద్యార్థి. ఈ central middle school Hanamkonda central middle school యొక్క ప్రిన్సిపాల్ ఎవరంటే రషీద్ అల్ హసన్. అప్పుడు హన్మకొండ ప్రాంతంలోని ఒక డిఈఓ లాగా ఎడ్యుకేషన్ ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే పార్థసారథి. ఈ పార్థసారథి ఎవరన్నప్పుడు ఆంధ్ర వ్యక్తి, ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు పార్థసారథి. మరి తెలంగాణలో వచ్చినటువంటి పంతొమ్మిది వందల యాభై రెండులో వచ్చినటువంటి ముల్కీ ఉద్యమానికి నినాదం, ముల్కీ ఉద్యమ నినాదం ఏంటంటే ఇడ్లీ సాంబార్ గో బ్యాక్, గైర్ ముల్కీ go back. Idli sambar go back, గైర్ ముల్కీ గో బ్యాక్ అనే నినాదంతో ఈ ముల్కీ ఉద్యమము ప్రారంభమైంది. దీని విద్యార్థి నాయకుడు ఎవరు? బుచ్చయ్య. అప్పుడున్నటువంటి హన్మకొండ సెంట్రల్ మిడిల్ మిడిల్ స్కూల్ యొక్క ప్రిన్సిపాల్ ఎవరు? రషీద్ అల్ హసన్. అప్పుడున్నటువంటి ఆర్ ఆంధ్రకు చెందినటువంటి ఈ ఎడ్యుకేషన్ అధికారి ఎవరు? పార్థసారథి. ఇలా ప్రతి అంశాన్ని కూడా కూలంకషంగా నేర్చుకున్నప్పుడు మనం ఎగ్జామినర్ ఏ విధమైనటువంటి ప్రశ్న ఇచ్చినా కూడా ఆన్సర్ చేయగలుగుతామండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.